Hello friends, welcome to Cherry's Kitchen. చిన్నపిల్లలు ఎంతో ఇష్టంగా తినే బన్ ఇంట్లో హైజీనిక్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్లో ఒక egg వేసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ షుగర్, ఒక టూ టేబుల్ స్పూన్స్ Yeast, గోరువెచ్చని పాలు ఒక కప్ వేసుకొని షుగర్ అంతా బాగా కరిగేదాకా ఇలా కలుపుకోవాలి. అందులోకి ఒక పావు కప్ ఆయిల్, ఒక పావు టీ స్పూన్ సాల్ట్ అనేది వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. సో ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక త్రీ కప్స్ maidha అనేది వేసి ఈ విధంగా బాగా సాఫ్ట్గా అయ్యేలాగా ఈ మనం ఫ్లోర్ని కలుపుకోవాలి. చపాతీ పీట పైన కొంచెం ఆయిల్ అప్లై చేసి మనం కలుపుకున్న పిండి మొత్తం దానిపైన వేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం దీన్ని బాగా కలపాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ మనం బాగా కలుపుకోవాలి. ఇది ఎంత బాగా కలుపుకుంటే మనకి బన్ అనేది అంత సాఫ్ట్గా వస్తుంది. సో వన్స్ ఇలా బాగా ఎలాస్టిక్గా అయ్యేలాగా పిండి అయినప్పుడు దీన్ని ఒక బౌల్లో మనం ఆయిల్ అనేది గ్రీస్ చేసి పిండి మొత్తం అందులో ట్రాన్స్ఫర్ చేసి ఒక క్లాత్తో దాన్ని కవర్ చేసి ఒక ట్వంటీ మినిట్స్ వదిలేయాలి. సో అది అప్పుడు డబల్ అవుతుంది సైజు. సో వన్స్ అలా అయినాక మనకు కావాల్సిన సైజులో buns అనేవి ప్రిపేర్ చేసుకొని ఇలా ఎయిర్ ఫ్రైయర్లో నేను అన్నీ పెట్టుకున్నాను. సో మరీ ఒక టెన్ మినిట్స్ ఇలా కవర్ చేసి పెడితే అవి డబల్ సైజ్ అవుతాయి. అప్పుడు దానిపైన మిల్క్ వేసి మనం అప్లై చేసుకోవాలి, లేకపోతే egg వాష్ కూడా ఇలా egg కూడా అప్లై చేయొచ్చు. ఇలా చేశాక దానిపైన కావాలనుకుంటే మనం నువ్వులు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తెల్ల నువ్వులు అన్ని buns పైన అప్లై చేసుకుంటున్నాను. సో ఇలా అప్లై చేసుకున్నాక ఓవెన్లో వన్ ఫిఫ్టీ ఫైవ్ డిగ్రీస్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఎయిర్ ఫ్రైయర్లో అయినా చేసుకుంటే ఇలా ఎంతో సాఫ్ట్గా హెల్తీగా ఉన్న buns ready. Please subscribe.